శేఖర్ చూసుకో. ఈ జత తీసిపోతా, ఈ జత తీసి.
గారు 11వ నెంబర్ వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నాకు పని చేయకుండా.
సంగడిపల్లి పాత సంగడిపల్లి
ఆహాహా!
రెండు మంది అట్లా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 4 సెకండ్లు ముందున్నాయి. 4 సెకండ్లు ముందున్నారు.
సంగీతం.
ఇది
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 6 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ లో మెజార్టీలో ఏ విధంగా ఉంటుందో మన భీమగుండం గ్రామంలో కూడా రౌండ్ రౌండ్ కు జతకు జతకు కూడా ఆ విధంగా ఉండాలి. మరి ఎలక్షన్ల కౌంటింగ్ అన్నట్టే కౌంటింగ్ లో మెజార్టీలో నువ్వు అని అన్నట్టు ఉంటుందో ఈ యొక్క భీమగుండ గ్రామంలో కూడా జతకు జతకు కూడా ఆ విధంగా ఉండాలి. మరి ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 11 సెకండ్ల ముందున్నారు. రెండవ స్థానానికి 11 సెకండ్ల ముందున్నారు. ఒక్కసారి నాది కాదని కొడితేనే ఇలాగ ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాదని కొట్టాలంటే నీ యొక్క ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 14 సెకండ్ల ముందున్నారు. రెండవ స్థానానికి 14 సెకండ్ల ముందున్నారు. అపార్ట్మెంట్ లేకుండా వస్తే ఆకాశం చూడండి, లొకేషన్ చూడండి, వంటి చేత ఊచ కోత.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి 31 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో 9 సెకండ్లు మాత్రమే ముందున్నాయి మిత్రమా. రౌండ్ రౌండ్ కు మైలేజ్ తగ్గుతుంది మిత్రమా. గేర్ మార్చాలా, గేర్ తప్పు గేరాలా, ఎక్సలేటర్ 90లో దొక్కాలా, మైలేజ్ పెంచాలా బండికి. వెనక ఉన్నారు మంచి మంచి మహానుభావులు ఉన్నారు, వెనకాల కాసుకొని రెడీగా ఉన్నారు. చిరుతపులు ఏ విధంగా అయితే కాసుకుంటుందో వేటకు ఆ విధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు మంచి మంచి మహానుభావులుగా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 45 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 18 సెకండ్లు ముందున్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఆహా, ఈ డైలాగ్ చెప్తే మనకు వస్తాను. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత 48 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రమే ముందున్నారు మిత్రమా. ఈ వేగం సరిపోదు, వేగాన్ని పెంచాలా మిత్రమా. హైవేలో సూపర్ లగ్జరీ లాంటి పోవాలా, ఎక్స్ప్రెస్ కాదు. భీమకొండ గ్రామంలో సూపర్ లగ్జరీ లాంటి పోతేనే బహుమతి సాధించింది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. డ్రాలో 12వ నెంబర్గా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో జి ఆదికేశవరెడ్డి గారు, ఆది శివకేశవరెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దమూడియ మండలం, కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. జి ఆది శివకేశవరెడ్డి గారు బయలుదేరి రావాలా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఈ రౌండ్లో మైలేజ్ తగ్గింది మిత్రమా. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మైలేజ్ తగ్గుతుంది మిత్రమా. ఆహా, వేగాన్ని పెంచాలా. పుష్ప
పెద్దాయనా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 12వ రౌండ్లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 12వ రౌండ్లో వెనుకబడి ఉన్నాయి. 6 సెకండ్లు వెనుకబడినాయి మూడవ స్థానానికి. నాలుగవ స్థానానికి 12వ రౌండ్లో 25 సెకండ్లు ముందున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు ముందున్నాయి. వేగాన్ని పెంచాలి మిత్రమా. రావాలా రైతు సోదరులారా, ఒకసారి వీళ్ళలో కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత 13వ రౌండ్ లో మూడవ స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి 13వ రౌండ్ లో కేవలము 6 సెకండ్లు మాత్రమే ముందున్నారు. నాలుగవ స్థానానికి 6 సెకండ్ల ముందున్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ లో రౌండ్ రౌండ్ ఏ విధంగా మెజార్టీ ఉంటుంది, మన భీమగుండ గ్రామంలో కూడా రౌండ్ రౌండ్ కు జతకు జతకు కూడా ఆ విధంగా కాంపిటీషన్ ఉంటుంది. మరి సమయము మీకు 4 నిమిషాల సమయం.
జోబు లేదు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత 4వ స్థానానికి 11 సెకండ్ల ముందున్నారు. 3వ స్థానానికి 24 సెకండ్లు 3వ స్థానానికి వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
హలో,
12వ నెంబర్ వారు బయలుదేరి రావాలా. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో జి ఆది శివకేశవరెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు 12వ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
పోలు భాయ్. ఎవరు? లేడు లేడు, నరేంద్ర ఇంటికానే ఉన్నాడు, కాలేజీలో ఉంటాడు.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల
ఏది
10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత 4వ స్థానానికి కూడా 15వ రౌండ్లో 28 సెకండ్ల వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 16వ రౌండ్. సమయము మీకు 2 నిమిషాల సమయం. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత 3వ స్థానానికి ఈ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు పుట్టింటికి వెళ్ళాలా, అత్తారింటికి వెళ్ళాలా, తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగినట్లయితే సమయం మీకు ఒకే ఒక నిమిషం.
అయిపోయాలే.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 5100 అడుగుల దూరాన్ని 14 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్లో 142 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు. 20, 10, 5.
పట్టుకున్నాయి. పోపాయి. కట్ చేసాము.
స్కోర్ చెప్పొద్దు వెళ్ళిపోయింది.
4. 11వ నెంబర్గా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంగరపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలము, కడప జిల్లా కంబైన్స్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో PVNL bulls Dasari Gittik Yadav గారు, తాటిమీదిపల్లి గ్రామం, కాజీపేట మండలము, కడప జిల్లా వారి జత వీరికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో 18 రౌండ్లు అనగా 5400 అడుగుల దూరాన్ని లాగి ఈ జత 4, 5 స్థానాల్లో కొనసాగుతున్నాయి.
ఉండు, పందెం కాడ
డ్రాలో 12వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? సుగ్గులమ్మ తల్లి.